Welcome to Mega Nine special story. నేను కావ్య. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా భద్రతా దళాలు అడవుల్లో వేగంగా చొచ్చుకుపోతున్నాయి. దేశ వ్యాప్తంగా జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లలో నేలకొరుగుతున్న మావోయిస్టులు అక్కడ వారు మొన్నటి వరకు ఆధిపత్యం చెలాయించారు, పోటీ ప్రభుత్వాన్ని నిర్వహించారు, దేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించారు. కానీ నేడు అది ముందుకు పోవడం సాధ్యం కావడం లేదా అంటే అవుననే అనిపిస్తుంది. మావోయిస్టుల కంచుకోటకు బీటలు వారుతున్నాయా? ఆపరేషన్ కగారితో సైనిక దళాలు మావోయిస్టులపై పైచేయి సాధించారంటే అవుననే చెప్పాలి. డబుల్ ఇంజన్ సర్కార్ ఇప్పుడు మావోయిస్టుల పాలిట శాపంగా మారింది. ఉత్తర తెలంగాణలో పీపుల్స్ వార్ పార్టీ బలహీనపడ్డాక ఛత్తీస్గఢ్ నుంచే భారత కమ్యూనిస్టు పార్టీ పేరుతో మావోయిస్టుల కార్యకలాపాలు ఎక్కువగా సాగుతున్నాయి. కరోనా సంక్షోభం ముగిసే నాటికి తెలంగాణ రాష్ట్ర కమిటీతో పాటు B K, A S R, J M W P, K B M division కమిటీలే మిగిలి ఉన్నాయి. వీటి పర్యవేక్షణలో పెద్దపల్లి, ఏటూరు నాగారం, మహదేవపూర్, వాజేడు, వెంకటాపురం, ఇల్లెందు, నర్సంపేట, మంగి, ఇంద్రవెల్లి, సిర్పూర్, చర్ల, శబరి, మణుగూరు, పాల్వంచ, కోల్బెల్ట్ ఏరియా కమిటీల పేర్లతో సాయుధ దళాలు సంచరిస్తూ పార్టీ విస్తరణకు పనిచేసేవి. ఈ ఏరియా డివిజన్ కమిటీల పేర్లతోనే లేఖలు జారీ అయ్యేవి. మొత్తంగా ఒక రాష్ట్ర కమిటీ, మూడు డివిజన్ల కమిటీలు, పది ఏరియా కమిటీలు యాక్టివ్గా ఉండేవి. ఇందులో వంద మంది వరకు మావోయిస్టులు వివిధ హోదాలో పనిచేస్తున్నట్టుగా పోలీస్ రికార్డులు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో యాంటీ నక్సల్స్ కోసం చేపట్టిన ఆపరేషన్ కగార్ ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశా, జార్ఖండ్, మహారాష్ట్రలోనూ ఎదురుకాల్పుల ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు వివిధ ఎన్కౌంటర్లలో మూడు వందల మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. ఇలా చనిపోయిన వారిలో ఏరియా కమిటీ నుంచి కేంద్ర కమిటీ సభ్యుడి వరకు ఉన్నారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు కర్రిగుట్టల్లో పదహారున పూజారి కాంకేర్, మారేడు బాకా అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లలో పన్నెండు మందికి పైగా మావోలు చనిపోయారు. ఇది జరిగిన కొద్ది రోజులకే గరియాబంద్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లలో కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి అలియాస్ చలపతి మరణించారు. దీంతో తెలంగాణకు చెందిన వివిధ కమిటీల్లో ఎంతమంది మావోయిస్టులు ఉన్నారు? అదేవిధంగా అజ్ఞాతంలో ఉంటూ దేశంలోని ఇతర కమిటీల్లో పనిచేస్తున్న తెలంగాణ నేతలు ఎవరనే అంశంపై పోలీస్ శాఖ మరోసారి ఆరా తీయడం మొదలెట్టింది.
రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నాలుగవ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లలో పాల్వంచ, మణుగూరు ఏరియా కమిటీ, అదే సంవత్సరం డిసెంబర్ ఒకటిన ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో నర్సంపేట, ఇల్లెందు, ఏటూరు నాగారం, మహాదేవాపూర్ కమిటీలు, అంతకుముందు రెండు వేల పద్నాలుగు మార్చిలో గడ్చిరోలి జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇంద్రవెల్లి, మంగి ఏరియా కమిటీలు బలహీనపడినట్టు గుర్తించారు. అయితే ఏ కమిటీ ఎంత మేర బలహీనపడింది, అందులో ఎంతమంది దళ సభ్యులు ప్రస్తుతం ఉన్నారనే ప్రొఫైల్ రూపకల్పనపై కాకీలు దృష్టి సారించారు. క్రమం తప్పకుండా చోటు చేసుకుంటున్న ఎదురుకాల్పులు, విస్తృతమైన కూంబింగ్ ఆపరేషన్ల కారణంగా ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందడం కష్టంగా మారినట్లు తెలుస్తుంది. అయినా స్పష్టమైన సమాచారం కోసం ఇంటెలిజెన్స్ కు పోలీసులు పదును పెడుతున్నారు. వరుస ఎన్కౌంటర్లలో దళ సభ్యులు, ఏరియా కమిటీ కమాండర్లు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇప్పటికీ బీకేఏఎస్ఆర్ కమిటీకి కొయ్యాడ సాంబయ్య అలియాస్ ఆజాద్, జేఎండబ్ల్యూపి వెంకటేష్, కేబీఎంకి మైలారవుడెల్లు అలియాస్ భాస్కర్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ ముగ్గురు డివిజన్ కమిటీ నేతలు సేఫ్ గానే ఉండగా తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి దామోదర్ సైతం సురక్షితమేనని ఇటీవల మావోయిస్టులు విడుదల చేసిన లేఖ ద్వారా వెల్లడైంది. ఏది ఏమైనా మావోయిస్టులకు గడ్డు కాలం నడుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మావోయిస్టులపై భద్రతా బలగాలు ఎప్పటికప్పుడు పైచేయి సాధిస్తూనే వస్తున్నాయి. వరుస ఎన్కౌంటర్లలో ఎక్కువ సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందుతున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టు రహిత సమాజాన్ని నిర్మించాలని చూస్తున్న డబుల్ ఇంజన్ సర్కార్ సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. మరికొద్ది నెలల్లో మావోయిస్టులు పూర్తిగా అంతం అవుతారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది.